శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ఉగాది పండుగ అంటే క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ సందర్భముగా ఈ ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండుగ పంచాంగ శ్రవణము పంచాంగ పఠనములో ఎలా ఉంటుంది ఏమిటి అనేటువంటి విషయాలను ఇప్పుడు మనము తెలుసుకోబోతూ ఉన్నాము. పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ ఉగాది పండుగ నుండి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా ఉండబోతుంది ఏమిటి, కుజుడు రాజైనాడు, మంత్రి శని అయినటువంటి దాని వలన, చంద్రుడు ధాన్యాధిపతి అయినటువంటి దాని వలన ఎలా ఉండబోతుంది అన్ని రాసుల వాళ్లకు అని ఒక్కసారి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధీనామ సంవత్సరము ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మూలా నక్షత్రము నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రము నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రము ఒక పాదము కలిసి ధనుస్సు రాశి. ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యత ఏడు, అగౌరవము ఒకటి. చాలా అంటే చాలా బాగుంది ధనుస్సు రాశి వాళ్లకు. ఇక్కడే తెలుస్తూ ఉన్నది. సంపదలు బాగా వస్తాయి, అభివృద్ధి ఉంటుంది మీ జీవితంలో, ధనలాభము ఉంటుంది, కార్యజయం, ఏ కార్యక్రమము మీరు పట్టుకున్నా అది జయము కలుగుతుంది. వృత్తి లాభం, ఏ వృత్తిలో ఉండేటువంటి వాళ్లకు ఆ వృత్తిలో లాభం అనేటువంటిది ఉంటుంది గాక. కుటుంబ సంతోషం, కుటుంబములో అందరూ కూడా సంతోషముగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. బుద్ధి బలం, మీ బుద్ధికి బలం అనేటువంటిది పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఏది ఆలోచన చేసినా దానికి బలము చేకూరుతుంది గాక, అన్ని అనుకూలిస్తాయి గాక. ఎన్ని కష్టాలు ఉన్నా విజయము వైపే మీ యొక్క ప్రయాణం ఈ సంవత్సరము ఉండబోతూ ఉన్నది. మీ మాటకు విలువనిస్తారు, మిమ్మల్ని పూజ పూజనీయులుగా గౌరవిస్తారు. ఏ రంగములో ఉన్న వాళ్ళైనా సరే ఈ రాశి వాళ్లకు గౌరవిస్తారు మిమ్మల్ని. భూ క్రయ విక్రయాలలో జయము కలుగుతుంది, మీకు ఎక్కువ లాభాలు పొందుతారుగాక. అనూహ్యముగా కొన్ని యోగాలు అనేటువంటివి మీకు వాటంతటవే కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది ఈ సంవత్సరము. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉన్నది. అనూహ్యముగా ధనము మీ చేతికి ఏదో ఒక రకంగా అందుతుంది గాక ఉన్నట్టుండి, ఎందుకంటే మీరు ఊహించిండరు ఇది నాకు వస్తుంది అని, కలలో కూడా అనుకోయిండరు. అలాంటి సందర్భంలో కొన్ని మీరు మర్చిపోయి ఉంటారు. అలా అయినా సరే ఏదో రకంగా ఉన్నట్టుండి మీకు ధనం రావటం అనేటువంటిది ఖచ్చితముగా జరిగి తీరుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రాప్తి, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉత్తీర్ణత. అలాగే దేవాలయాలు కట్టించడం ఈ రాశి వాళ్ళు, అలాగే అన్నదానాలు చేయటము, లేదా బ్రహ్మోత్సవాలలో విరివిగా పాల్గొనడము, ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొనడము, నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు చేయడము, ఇలాంటివన్నీ చేస్తారు ఈ సంవత్సరము ఈ ధనుస్సు రాశి వాళ్లకు. అలాగే అన్ని రంగాలలోనూ ఉత్తీర్ణత అనేటువంటిదే ఉంది కానీ ఎక్కడా కూడా ఇబ్బంది అనేటువంటిది చెప్పబడలేదు. మరి అందువలన ధనుస్సు రాశి వాళ్లకు కూడా చాలా బాగుంది అని తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా బాగుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా అత్యంత యోగదాయకముగా ఉన్నది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా ఇన్నాళ్ళు పడినటువంటి మీ శ్రమకు ఫలితముగా మంచి పదవి అనేటువంటిది దక్కబోతున్నది ఈ సంవత్సరము అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు కావాలి మాకు అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము కాలభైరవుని యొక్క పూజలు చేసుకోండి, మేలు జరుగుతుంది గాక. జయోస్తు. మకర రాశి వాళ్లకు ఈ క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నక్షత్రము నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రము ఒకటి రెండు పాదాలు కలిసి మకర రాశి.
ఆదాయము పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత మూడు, అగౌరవము ఒకటి ఉంది. చేసే వృత్తి యందు ఉత్తీర్ణత. ఈ రాశి వాళ్లకు, మకర రాశి వాళ్లకు ఏ పని చేసినా ఆ పనిలో ఉత్తీర్ణత అనేటువంటిది ఉన్నది. ఆ ఉత్తీర్ణత వలన దాని వలన యోగం అనేటువంటిది కలుగుతుంది గాక ధనలాభము, కీర్తి, సంపదలు, ప్రజలలో పలుకుబడి, మీరే కావాలి, మీరే ఉండాలి, మీ నీడనే మేముంటాము అనేటువంటి వాళ్ళు చాలా ఎక్కువ అవుతారు మీకు. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్లకు మీరు చాలా దగ్గరగా చేసినటువంటి పనుల వలన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని పోగొట్టుకోకూడదు అని నిరంతరము మీ అను మీ అడుగుజాడల్లోనే ఉండాలి అని అనుకునేటువంటి విధానముగా మీ జీవితము ఉండబోతున్నది. స్థాన బలం అనేటువంటిది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది గాక. దాని అర్థం అదే. స్థాన బలం అనేటువంటిది ఎందుకు వస్తుంది అంటే మన ఇల్లు పటిష్టంగా ఉండడం కాదు, మన ఊర్లో ఉండేటువంటి వాళ్ళు, మన పక్కింటి వాళ్ళు, మన జనం అంతా కూడా మనకు జేజేలు కొట్టినప్పుడు కదా మనకు స్థానబలం అనేటువంటిది ఉంటుంది. అందువలన అలా అందరూ కూడా ఒకవేళ ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు సాటి ఉద్యోగస్తులంతా కూడా మీ వైపే ఉంటారు గాక. మీరు ఉద్యోగం ఇచ్చినటువంటి యజమానితో సహా మీ వైపే ఉంటారు. మీకు ప్రశంసలు అనేటువంటివి అందుతాయి మీ యజమాని వలన. మీరు ఆదర్శంగా మిగతా వాళ్ళందరికీ కూడా ఉండేటువంటి విధానముగా ఈ సంవత్సరము ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఈ రాశి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి గాక. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళతారు గాక. అలాగే శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు శుభకార్యాలను చేసుకోవడానికి అనుకూలంగా ఉన్నది, ముందడుగు వేస్తారు, మేలు జరుగుతుంది గాక. ప్రతి అడుగు విజయం వైపే మీరు వేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. శత్రువులు కూడా మిత్రులుగా మారి జనాదరణ, జనాకర్షణ రెండూ పొందుతారు గాక. అంటే జన ఆకర్షణకు జన ఆదరణకు ఏమిటి తేడా అంటే జనమంతా మిమ్మల్ని ఆదరిస్తారు, జనాన్ని మీరు ఆకర్షిస్తారు. ఇది రెండు. పలుకుబడి బాగా పెరుగుతుంది, మానసికమైనటువంటి సంతృప్తి మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహము ఈ రాశి వాళ్లకు పరిపూర్ణముగా ఉన్నది. విపరీతమైనటువంటి శారీరక శ్రమ ఉంటుంది, ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు.
మకర కుంభాలకు రెండిటికీ అధిపతి శనే కాబట్టి మీరు ఎంత శారీరక శ్రమ చేస్తారో అంత విజయాన్ని పొంది తీరుతారు అనేటువంటిది తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారస్తులకు మేలుగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి పదవి యోగం అనేటువంటిది ఉంది మీకు. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. ఇంకా మంచి మెరుగైనటువంటివి కావాలి అనుకునేటువంటి వాళ్లకు మీ ఇంటి దేవుణ్ణి ఆరాధించండి, మేలు జరుగుతుంది. జయోస్తు.